దేవుడు ఆదియందు సృష్టిని చేశాడు. అయితే ఆరు రోజులు పనిచేశాడు. అయితే ఐదు రోజులు సృష్టిలను చేసినప్పుడు ఇది మంచిది, ఈ సృష్టి మంచిది అని ప్రతి సృష్టిని దేవుడు మంచిదిగా చెప్పాడు. కానీ ఆరవ రోజు నాడు మానవుణ్ణి చేశాడు. మట్టితోని మానవుని చేశాడు. చేసి ఆ మనిషిని వెంటనే మంచిది, ఇతను వెరీ గుడ్, చాలా బాగుంది అని చెప్పలేదు. అయితే కాసేపు వెయిట్ చేశాడు. చేసి ఆదాము, అతని పేరు పెట్టాడు ఆదామని. ఆదాము ప్రక్కటెముక ద్వారా స్త్రీని కలుగజేసిండు. స్త్రీ కలిగిన తర్వాత అప్పుడు ఆదాముకు సహకారిగా వచ్చిన తర్వాత అప్పుడు వారిని దీవించాడు, ఆశీర్వదించాడు. వీరు మంచివారు, వీళ్ళు వీరు మంచిగా ఉన్నారు అని అప్పుడు దేవుడు చెప్పాడు. అయితే పురుషునికైనా కుటుంబాలకైనా ప్రతి వాటికైనా కూడా స్త్రీ తోడు ఉన్నప్పుడే ఆ కుటుంబాలు వర్ధిల్లుతాయి, ఆశీర్వదించబడతాయి, దీవింపబడతాయి. అందుకే కుటుంబంలో స్త్రీని దేవుడు పెట్టాడు. అయితే ఓ స్త్రీ, నీకే చెప్తున్నా, దేవుడు నన్ను చూడటం లేదు, దేవుడు నాకు ఏం నాతో ఏం మాట్లాడటం లేదని నువ్వు అనుకుంటున్నావు కావచ్చు. కానీ దేవుడు నిన్ను చూస్తున్నాడు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు కూడా. ఏమనంటే బైబిల్లో చూస్తే ముప్పై ఒకటవ కీర్తన ముప్పై ఒకటవ సామెతల్లో ఉంటుంది. ఏమని ఉంటుందంటే, నీ పిల్లలట నా తల్లి ధన్యురాలు, అంటే నీ పుత్రిక నీ పుత్రుడు నా తల్లి ధన్యురాలు అని అంటారట. నీ భర్త కూడా నా భార్య ధన్యురాలు అని చెప్తారట. అలాంటి ఆశీర్వాదాలలో దేవుడు మీ స్త్రీలను నడిపిస్తాడు. దేవుని జ్ఞానం ఉండాలి, బైబిల్ చదవాలి, ప్రార్థన చేయాలి. ఇలాంటి కృపా ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించిన గాక. స్త్రీ వల్లనే కుటుంబాలు వర్ధిల్లుతాయి. స్త్రీ సహకారం ఉంటేనే పురుషుడు, భర్త, కుటుంబం అభివృద్ధి చెందుతుంది. ఆమెన్. Praise Lord. హల్లెలూయా.